507వ ప్రశ్న అండి.
500.
ఏడో ప్రశ్న అండి. వారం పేర్లలో బైబిల్లో ఆదివారం గురించి రాయబడి ఉంది. మిగతా 6 రోజులకు పేర్లు ఎవరు పెట్టారు అని అడుగుతున్నారు.
అది బైబిల్లో దేవుడు 7 రోజులకి 7 రోజులకి అంకీలు పేర్లు పెట్టాడు. మొట్టమొదట ఆదికాండ మొదటి అధ్యాయము 5వ వచనం.
ఆదికాండం మొదటి అధ్యాయము 5వ వచనం. దేవుడు పగలునకు వెలుగనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను.
ఒక దినము ఏంటి?
ఒక దినం.
ఒక దినం అంటే మనకేంటి?
ఆదివారం.
ఆదివారం. అదే హిందీలో అయితే రవివార్.
రవివార్.
అదే తమిళ్లో అయితే న్యాయిరు. అంటే
న్యాయరు.
మళ్ళీ దేవుడు రెండో రోజుకి ఏం పేరు పెట్టాడు? రెండో రోజుకి 8వ వచనం.
ఆదికాండం మొదటి అధ్యాయం 8వ వచనం. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయను.
కాబట్టి దేవుడు రెండో రోజుకి రెండో రోజుని పెట్టాడు అనా?
పెట్టారు.
అదే తమిళ్లో పెంగల్ అంటే
పింగల్.
అదే హిందీలో సోమవారం.
సోమవార్.
అదే ఇంగ్లీష్లో మండే.
మండే.
అవునా?
అంతే.
మూడు రోజులు దేవుడు 3 రోజులు పెట్టాడు. ఆది కాండం 1:13.
ఆదికాండం మొదటి అధ్యాయం 13వ వచనం. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినము ఆయను.
మూడో దినము దేవుడు మూడో రోజుకి మూడో రోజు అన్నాడు.
ఆయను.
ఇంగ్లీష్లో
ట్యూస్డే.
ట్యూస్డే. తమిళ్లో శవాం, శవాయ్. తమిళ్లో శవాయ్.
సవాయ్.
అదే హిందీలో మంగళవార్.
మంగళవారం.
మళ్ళీ దేవుడు నాలుగో రోజుకి నాలుగో రోజు అన్నాడు. ఎక్కడుంది అది?
ఆదికాండం మొదటి అధ్యాయం 19వ వచనం.
19వ వచనం.
అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగో దినము ఆయను.
దాన్ని ఇంగ్లీష్లో
బుధవారం, వెన్స్డే.
వెన్స్డే. అంటే వెన్స్డే అన్నాడు.
వెన్స్డే.
దాన్ని హిందీలో బుధవార్.
బుధవారం.
తమిళ్లో పుటాన్. అంటే
పుటాన్.
దేవుడు మళ్ళీ ఆరో రోజుకి, ఐదో రోజుకి ఐదో రోజు అన్నాడు.
ఐదో రోజు, ఐదో రోజు.
23వ వచనం.
ఆదికాండం మొదటి అధ్యాయం 23వ వచనం. అస్తమయమును ఉదయమును కలుగ్గా ఐదవ దినము ఆయెను.
ఐదో దినం ఇంగ్లీష్లో
ఇంగ్లీష్లో థర్స్డే, థర్స్డే,
ఐదో రోజుని థర్స్డే. అదే హిందీలో అయితే గురువార్, తమిళ్లో అయితే వియాలన్.
గురువార్,
ఏమన్నాడు?
పియాన్.
వియాలన్. మరి దేవుడు ఆరో రోజుకి ఏం పెట్టి పెట్టాడు? ఆరో రోజుకి చూడండి, ఆరో రోజుకి 31వ వచనం.
ఆదికాండం మొదటి అధ్యాయం 31 వచనం. దేవుడు తాను చేసింది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను.
ఉండెను.
అస్తమయమును ఉదయమును కలుగ్గా ఆరవ దినము ఆయెను.
దేవుడు ఆరో రోజుకి ఆరో రోజు అన్నాడు. అవునా?
అంతే.
ఆరో రోజుకి ఇంగ్లీష్లో ఫ్రైడే, ఫ్రైడే అన్నాడు దేవుడు.
ఫ్రైడే,
అదే హిందీలో అయితే
శుక్రవారం.
శుక్రవార్. అదే తమిళ్లో అయితే విల్లి కిలయం, విల్లి కిలయం తమిళ్లో అయితే. ఆది కాండము 2:1.
ఆదికాండం రెండో అధ్యాయం మొదటి వచనం. ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమును విశ్రమించెను.
కాబట్టి దేవుడు
ఏడవ రోజు
ఆఖరి రోజుని ఏడో రోజు అన్నాడు. ఆ ఏడో రోజుని తెలుగులో శనివారం,
శనివారం,
అదే హిందీలో అయితే శనివార్, తమిళ్లో అయితే సానికిలయం.
శనివారం, శనికిలయం.
ఇప్పుడు బైబిల్లో ఆదివారానికి ఆదివారం రాశాడు. మిగతా పేర్లు ఎలాగొచ్చాయంటే ప్రపంచంలో 10,000 భాషలు ఉన్నాయి. ఏమున్నాయి?
10,000 భాష.
10,000 భాషలు. ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళు వారి భాషలో ఆ ఒకటో రోజుకి, రెండో రోజుకి, మూడో రోజుకి, నాలుగో రోజుకి, ఐదో రోజుకి, ఆరో రోజుకి వారి వారి భాషలను బట్టి ఆ పేర్లు పెట్టుకున్నారు. అలా తెలుగులో ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, లక్షవారము, అంటే గురువారము,
సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శుక్రవారం, శనివారం,
శుక్రవారము, శనివారము అని వస్తుంది. అదే హిందూలో అయితే రవివార్, సోమవార్, మంగళవార్, బుధవార్, గురువార్, శుక్రవార్, శనివారం.
రవివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం.
అదే తమిళ్లో అయితే న్యాయిరు, పింగల్, శవాం, పుటాన్, వియాలన్, విలికిలియం, సానికిలియం. ఇలాగ 3. మనం ఎన్ని భాషలు చెప్పాం ఇప్పుడు? 4 భాషలు చెప్పాం. ఎన్ని భాషలు చెప్పాం?
4 భాష,
4 భాషలు. మొత్తం 10,000 భాషలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి?
10,000 భాష.
అందుకని ప్రపంచంలో ఇప్పుడు చైనా వాడు ఉన్నాడు. చైనా వాడికి మరి మనం ఆదివారం ఉంటాడు తెలుస్తుంది వాడికి.
తెలియదు.
ఆడి భాషలే ఆడికి. చైనాలో ఎన్ని భాషలు ఉన్నాయి, ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఒక్కో రాష్ట్రంలో
జిల్లా
ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి, అంటే ఒక రాష్ట్రానికి ఒక భాష ఉంటుంది. ఒక రాష్ట్రానికి ఒక్క ఇండియాలోనే 5 రాష్ట్రాలు హిందీ మాట్లాడతారు.
ఓ భాష.
5 రాష్ట్రాల్లో కూడా ఒకే రకంగా వారాలకు పేర్లు పెట్టారు. కాబట్టి ఈ పేర్లు ఎవరు పెట్టారు అడుగుతున్నాడు. ఎవరు?
జాన్ పాల్ గారు, నెల్లూరు జిల్లా.
జాన్ పాల్, నెల్లూరు జిల్లా. మనుషులు పెట్టారు వారి వారి భాషను బట్టి. ఆ కాలంలో కవులు, భాషా పండితులు వారి భాషను బట్టి వాళ్ళ పేర్లు పెట్టుకున్నారు. అది పెద్ద విశేషం ఏంటి? ఇది బైబిల్లో మాత్రం దేవుడు 1 2 3 4 5 6 7 అంతే. మిగతా భాషలకు మాత్రం పేర్లు మారితే అంకీ మారదు. ఏం మారినా దేవుడు పెట్టినే రావాలి తప్ప. ఒకటంటే ఒకటే, నాలుగంటే నాలుగే, ఐదంటే ఐదే, రెండంటే రెండే, మూడంటే మూడే, ఆరంటే ఆరే, ఏడంటే ఏడే, ఐదంటే ఐదే.
అది ఒకటి,
దేవుడు పెట్టిన అంకెలకి నువ్వే భాషలను పిలుచుకో, నీ భాషను బట్టి అంకెలు మారు. అంటే దేవుడు పెట్టిన అంకెలే స్టాండర్డ్.
ఉంటాయి.
ఇదే నిజమని ఈయన తెలుసుకోవాలని ఇక్కడతో ఈ వారం పేర్లు ఎలాగొచ్చాయో ఆయా ప్రాంతాలను బట్టి వారి భాషలను బట్టి వచ్చాయని ఈ వ్యక్తి తెలుసుకోవాలి. ఎవరు?
జాన్ పాల్ గారు.
జాన్ పాల్. ఇక్కడితో ఈ వీడియో పూర్తి చేస్తున్నాం.